అందరికీ నమస్కారం. ఇది లోకల్ ట్రైన్ అండి. నెల్లూరు నుంచి చెన్నై వెళ్తున్న లోకల్ ట్రైన్ అన్నమాట. ఎంత రద్దీగా ఉంటుందంటే చూస్తున్నారు కదా. ఎక్స్ప్రెస్లో మామూలు డోర్ లాగా కాకుండా ఈ లోకల్ ట్రైన్కి అయితే ఇట్లా డబుల్ డోర్ ఓపెన్ ఉంటుంది. ఎక్కువ మంది ఎక్కున్నారు. అక్కడ ఖాళీ ప్లేస్లో చాలామంది నిలబడుకునే ఉన్నారు. ఒంటి కాలుతో నిలబడిన వాళ్ళు కూడా ఉన్నారు. నిలబడడానికి కూడా ప్లేస్ లేదు, అలా ఫుల్గా ఉన్నారు. కాకపోతే ఇక్కడ చూడండి, కొందరు ఇంకా వీళ్ళని ఏమనాలో నాకు మాటలు రావట్లేదు. ఆ మాటలు కూడా యూస్ చేయకూడదు యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం. ఇంకా రాక్షసులనే చెప్పాలి వీళ్ళని. వీళ్ళది నేను చాలాసార్లు చూస్తున్నా అండి. తమిళనాడు నుంచి వస్తారు నెల్లూరుకి. తిరిగి వెళ్ళేటప్పుడు ఇలా సీట్లు సీట్లు ఆక్రమించేసి చూస్తున్నారు కదా, మధ్యలో ఒక పెద్ద అతను, అటు ఇటు చిన్నపిల్లలు, ఎదురు సీట్లో ఉన్న వాళ్ళు అలా కాళ్ళు పెట్టుకొని కూర్చున్నారు. ముసలోళ్ళే కాదు చిన్నపిల్లలు ఉన్నా ఎవరడిగినా వీళ్ళు సీట్లు ఇవ్వరు. నేను చాలా సంవత్సరాల నుంచి గమనిస్తున్నాను. నేను అడిగితే ఏం చెప్పారో చూడండి. మామూలుగా అయితే ఈ సీట్స్లో నలుగురు కూర్చోవచ్చు అనమాట, అడ్జస్ట్ అవ్వచ్చు. అంతకుముందు వేరే వాళ్ళు అడిగారంట, లేవలేదంట, అందుకే నేను వెళ్ళి అడిగాను.
ఇద్దరు చిన్నపిల్లలే కదా, కొంచెం సర్దుకోరండి. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు కదా, కొంచెం సర్దుకోమని చెప్పరా కొంచెం. ఏ టికెట్ తీసుకున్నారా? పాప, ఆ పాపకు కూడా అవునా? చూపిస్తారా టికెట్స్? చూపించు.
Who are you to pay?
Passenger, as a passenger
He paid for her.
తీసుకున్నారా అని
Yes. Why I need to show you?
చూపించవచ్చు కదా.
Why I need to show you?
ప్యాసింజర్గా నాకు రైట్ ఉందండి. ప్యాసింజర్గా నాకు రైట్ ఉంది. నేను ప్రయాణిస్తున్నాను, ప్రయాణికురాలు. మరి టికెట్ తీసుకున్నారు. ఇప్పుడు ఇద్దరు పిల్లలకి టికెట్స్ తీయరు మామూలుగా. మామూలుగా అయితే టికెట్ తీయరు.
I don't want to show you. I don't have interest to show you.
చూపిస్తే అడగం కదండి, అడగం కదా, నేను అడగను కదా. టికెట్ చూపిస్తే నేను అడగను కదండి.
அதெல்லாம் கேட்கலாம், கொஞ்சம்
కొంచెం ప్లేస్ కదండి. అంటే మేము కాళ్ళు నొప్పులున్నాయి, మోకాళ్ళు నొప్పులున్నాయి, అందుకని అడుగుతున్నాము.
If you want, you can sit there. I don't have
ఎందుకు కింద ఎందుకు కూర్చోమంటారు?
Even small kids are standing here. Okay, stand.
விடு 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 விடு. அவங்க யார் நம்ம கேட்கறதுக்கு? பாரு, டிக்கெட் காட்டணுமா? டிக்கெட் எடுத்துக்கிறீங்களா? அவங்களுக்கு யாருக்கோ
మీరే కదా.
ஒண்ணும் இல்ல, சொல்லிட்டு உட்காரு உட்காரு. யாரு கீழே உட்காரட்டும், இடம் இல்லைன்னா.
టికెట్ తీసారని మీరే చెప్పారు, నేను అడగలేదండి. చిన్నపిల్లలు ఉన్నారు కదా, సర్దుకోమన్నా. నేనేమి నేను లేదండి, నేనేం గొడవకు రావట్లేదు.
Ticket counter.
టికెట్స్ తీసుకున్నా అని చెప్పారు కదా.
You can come in next train, then go.
ఎందుకు ఎందుకు నెక్స్ట్ ట్రైన్కి ఎందుకు రమ్మంటావు?
Then why I need to give you seat?
చిన్నపిల్లలకి టికెట్స్ లేనప్పుడు కొంచెం సర్దుకోవచ్చండి.
பெரிய பசங்க.
నేను సర్దుకోమని చెప్పా అంతే.
முடியாது, உட்காரு. கீழே உட்காரு.
நேரம் நின்னுட்டு வராங்க, அவங்களாம் நிக்கிற மனுஷன் தெரியல.
టికెట్స్ తీయకుండానే మీరు ఇట్లా చెప్తున్నారు, టికెట్స్ తీసామని చెప్తున్నారు.
உட்காருங்க. ஒண்ணும் இல்ல, ஒண்ணும் இல்ல, ஒண்ணும் இல்ல. வாயப்பாரு, குழந்தைங்களுக்கு டிக்கெட் இல்லைன்னு பார்த்தாங்க. இவங்க கிட்ட காட்டணுமா வேற? விடுங்க விடுங்க, நீங்க உட்காருங்க கம்முன்னு. அவங்களே கால் வலிக்குதுன்னு கீழே உட்காந்து வராங்க.
ట్రైన్ అంతా ఆక్రమించేస్తున్నారు మీరే.
చూస్తున్నారా, ఇటువైపు సీట్లలో కూడా వాళ్ళ వాళ్ళే. ఎవరో కొంచెం లేచి సీట్ ఇస్తా అంటే వద్దు ఇవ్వద్దు, ఉకారంగా ఉకారంగా అంటే కూర్చో కూర్చో అంటుందన్నమాట. చాలా రాక్షసత్వం వీళ్ళది. ఈ వీడియో ఎక్కువ మందికి చేరి వాళ్ళ చుట్టాలకు కూడా చేరి వాళ్ళు వీళ్ళ నోట్లో ఊంచేలాగా తయారవ్వాలి.